మన భారతీయ సంప్రదాయంలో ప్రతి ఇంట్లో తులసి చెట్టు పెట్టుకుని ఆ తులసి చెట్టు చుట్టూరు మూడు ప్రదక్షిణలు చేసి తులసి చెట్టుకి ఒక నమస్కారం పెట్టి తులసి కాస్త ఆకుల్ని ఒక మూడు నాలుగు రోజు తినే ఆచారం అనేది వచ్చింది. ఎందుకు తినాలి, ఎందుకు తులసి గాలి పీల్చాలి అంటే మన ఇంటి పరిసరాల్లో ఉన్న కెమికల్ పొల్యూషన్ని, విషవాయువుల్ని, హాని కలిగించే ఏదన్నా గాలి ద్వారా వ్యాపించే వాటిని శుద్ధి చేయటానికి తులసి అద్భుతంగా పనికొస్తుంది. అందుకని ఆలయాల్లో తులసి మాలలు ఎక్కువ వేస్తారు. ఎందుకంటే అందరూ ఒక చోట వచ్చి ఆ గర్భగుడుల దగ్గరగా నుంచున్నప్పుడు ఒకరు వదిలినవి అనేకం మరొకరు పీలుస్తుంటారు. గాలిలో ఉండే క్రిముల్లాంటి వాటిని కూడా సంహరించడానికి ఆ తులసి గాలి అనేది అద్భుతంగా క్రిమి సంహారక శక్తిని కలిగి ఉంటుంది, విషవాయువుల్ని హరించే శక్తి కలిగి ఉంటుంది. భోపాల్లో విషవాయువులు వచ్చి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినప్పుడు తులసి పుల్లలతో హోమం చేసే ఇంట్లో వారందరూ కూడా మరి వారెవ్వరూ చనిపోకుండా గాలి పీల్చిన వారికి రక్షణ కలిగింది, వాళ్ళు మాత్రం బ్రతికారు. దానికి కారణం ఏంటంటే సైంటిఫిక్గా తీసుకుంటే ఆ హోమంలో వేసే ఆ తులసి యొక్క వాసన వాళ్ళందరినీ విషవాయువుల నుంచి రక్షించి ప్రాణాన్ని కాపాడింది అని ప్రూవ్ అయింది సైంటిఫిక్గా. అందుకని ఇప్పటికైనా సరే తులసి చెట్లని కాస్త కుండీల్లో ఎక్కువగా వేసుకోవటం కానీ, తులసి రెబ్బల్ని రోజు తినటం కానీ, తులసి వాసన ఎక్కువగా పీల్చటం కానీ, ఇంట్లో బెడ్రూమ్లో ఎక్కువ గాలి వచ్చే ప్రదేశాల్లో ఒక నాలుగైదు కుండీలు బయట ఎక్కడైనా పెట్టేస్తే ఆ గాలి మన ఇంట్లోకి రావటం వల్ల బాగా మానసికంగా మనం మంచిగా స్ట్రెస్ యాంగ్జైటీ నుంచి తగ్గటానికి కూడా కొన్ని కెమికల్ కాంపౌండ్స్ని తులసి వదిలినప్పుడు అవి పీల్చుకోవటం ద్వారా లోపలికి వెళ్ళి మానసికంగా చాలా మంచి ప్రభావాన్ని తీసుకొస్తుందన్నమాట. మన ఋషులు ఏది చెప్పినా సైన్సులకి మించిన సైన్స్. ఇప్పటికీ సైంటిస్టులకి ఈ మధ్య తెలుసుకుంటున్నారు తప్ప కొన్ని వందల వేల సంవత్సరాల నాడు మన ఋషులు తులసి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని మనం ఉపయోగించుకోవటానికి అవకాశం కలిగించారు. అలాంటివన్నీ మిస్ అవుతున్నాం కాబట్టి ఇప్పటి నుంచైనా తులసిని బాగా ఉపయోగించుకోండి, వాసన బాగా పీల్చండి, తినండి అని విజ్ఞప్తి చేస్తున్నాం.